అందరికీ స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు నాగ పంచమి రోజు మనము ఏం చేయాలి, నాగదేవత యొక్క అనుగ్రహము ఎలా పొందాలి అనేటటువంటిది ఈరోజు మనము తెలుసుకుందాం. అయితే రాబోయే తొమ్మిది ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము నాడు నాగ పంచమి వస్తుంది. ఆ రోజున మనము ఏం చేయాలి అనేటటువంటిది ప్రతిదీ కూడా చెప్తాను, చక్కగా వినండి. చూడండి, నాగదేవత యొక్క అనుగ్రహము మీరు పొందారా, ధనం పరంగా ఇబ్బంది ఉండదు. తర్వాత ఎవరికైతే సంతానము అవ్వడం లేదు, ముఖ్యంగా సంతానము మరియు పెళ్ళి పెళ్ళి కాని వాళ్ళు కూడా ఈ యొక్క పూర్తిగా చూసి చేసుకోండి. వాళ్ళకి మంచి భర్త లేదా మంచి భార్య లభిస్తాడు. అలా మనకి తర్వాత ఇంకొకటి సంతా పెళ్ళి అవుతుంది, తర్వాత సంతానం అవ్వదు, వాళ్ళకి కూడా వర్తిస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత ధనం పరంగా అభివృద్ధి ఉండదు, ఎక్కడో ఆగిపోతారు, అక్కడి నుంచి మూవ్ అవ్వలేకపోతారు, ఏం చేయాలో తెలియని స్థితిలో ఉండిపోతారు. వాళ్ళకి కూడా చెప్పడం జరుగుతుంది, చక్కగా వినండి. ఎందుకు అని అంటే నాగదేవత ఆ రోజు శక్తి ఉంటుందండి. మనము పూజ చేసుకుంటాము, కానీ ఆ రోజు ఎంత శక్తి ఉంటుంది, ముహూర్తానికి ఎంత శక్తి ఉంది అనేటటువంటిది మనము చూసుకోవాలి. అయితే నాగ పంచమి రోజు నాగ దేవత యొక్క అనుగ్రహము ఎలా పొందాలో చెప్తాను, చక్కగా వినండి. దానికంటే ముందు మన ఛానల్కి మీరు కొత్తగా వచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, తద్వారా పది మంది దగ్గరికి కూడా ఈ యొక్క వీడియో వెళ్తుంది. ఇంకొకటి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వచ్చేటటువంటి వీడియోస్ కూడా మీకు ముందుగా అందుతాయి. ఓకేనా? ఇప్పుడు చూద్దాం. చూడండి, ఎలా మీరు ఏం చేస్తారో ఆ రోజు అని అంటే, ముందుగా తల స్నానము ఆచరించాలి. ఎందుకు అని అంటే తల స్నానము చేశాకే ఏదైనా సరే మనము పూజ ఫలితం అనేటటువంటిది సంపూర్ణంగా లభిస్తుంది. ఓకేనా? తల స్నానము చేయండి. ఆ రోజున పూజ ఏ టైంలో చేస్తారు అని అంటే పూజ ఉంటుంది, అదే విధంగా మీరు పాటించండి. ఈ పూజ చెప్తాను, అలాగే పాటించండి. ఓకేనా? పూజ వచ్చేసి సూర్యోదయం అంటే మార్నింగ్ ఫైవ్ టు సెవెన్ లోపలనే పూజ చేసుకోవాలి మీరు. ఓకేనా? తొందరగా లే లేవండి. ఆ రోజున తొమ్మిది ఆగస్టు నాడు తొందరగా లేచి తల స్నానము చేసే చేయండి. తల స్నానము చేసి ఆ రోజు ముందుగా మనము ఏ పూజ చేసినా సరే పసుపు గణపతి రెడీ చేసుకోండి. ఓకేనా? పసుపు గణపతికి మీరు ఏం చేస్తారు ముందు అంటే చిన్న టేబుల్ పెట్టుకోండి, పశ్చిమానికి మీరు ఫేస్ చేయండి. నాగదేవత ప్రతిమ ఉంటుంది, అంటే నాగపడగ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ఓకేనా? ముందు గణపతి పూజ చేయాలి. మీ దగ్గర ఉండవలసిన సామాగ్రి ఏంటి చెప్తాను, ఒకసారి చక్కగా రాసుకోండి, లేదా మీరు రెడీగా పెట్టుకున్నా సరిపోతుంది. చూడండి, పసుపు, కుంకుమ, అక్షింతలు, విడి పువ్వులు, అలాగే అగరబత్తి, కొబ్బరికాయ, అలాగే కర్పూరము, రెండు తమలపాకులు, అంటే తమలపాకులు ఉండాలి తాంబూలానికి మరియు గణపతి పూజకి తమలపాకులు కావాలి. తర్వాత విడి పువ్వులు, కర్పూరం ఇవన్నీ కూడా ఉంటాయి.
ఇలా మనకి అక్షింతలు, తర్వాత నైవేద్యం కూడా కావాలి. నైవేద్యం బెల్లపు ముక్క లేదా తేనె లాంటిది నైవేద్యం ఏర్పాటు చేయాలి. పాయసం చేయాలి. అమ్మ అంటే నాగదేవతకి పాయసం అంటే ఇష్టం కాబట్టి పాయసం నైవేద్యంగా చేయాలి. ఇంకొకటి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర పంచామృతములు ఏర్పాటు చేసుకోవాలి. ఒక గ్లాసులో ఏర్పాటు చేసుకోండి. ఓకేనా? అలా రెడీ చేసుకొని మనం అభిషేకం చేయాలన్నమాట. ఒక టేబుల్, చిన్న టేబుల్ పెట్టుకోండి సరిపోతుంది. చిన్న టేబుల్ పెట్టేసి దానిపైన ఒక వస్త్రం పరిచి బియ్యము పోయండి. కొన్ని బియ్యము పోసి దానిపైన గణపతి పూజ ఫస్ట్గా చేయండి. దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసి గణపతికి మనము మన గోత్రనామాలు చెప్పి దీపారా దీపారాధన ముట్టే ముట్టించేసిన తర్వాత ఆచమనం చేసుకోవాలి. ఆచమనం ఎలా చేసుకోవాలో తెలుసు కదా. అలా ఆచమనం చేసుకున్న తర్వాత మీ గోత్రనామాలు చెప్పుకొని గణపతి పూజ చేయాలి. గణపతి పూజ ఎలా చేస్తారు? మామూలుగా ప్రోక్షణ చేసి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ధూప దీప నైవేద్యాలు గణపతికి కూడా సమర్పించి రెండు పువ్వులు పెట్టేసి స్వామివారికి వేడుకొని హారతి ఇవ్వాలి గణపతికి. హారతి ఇచ్చిన తర్వాత నాగదేవత యొక్క పూజ ప్రారంభం చేయాలి. మరి నాగదేవత పూజ ఎలా చేయాలి అనేటటువంటి ధర్మ సందేహము వస్తుంది. క్లియర్గా చెప్తాను, చక్కగా చేసుకొని సంపూర్ణ ఫలితాన్ని పొందండి. ముందు ఏం చెప్పాను? గణపతి పూజ చేయాలి. తర్వాత నాగదేవత పూజ ఎలా చేయాలి అని అంటే ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకొని నాగదేవత యొక్క ప్రతిమ యొక్క నాగపడగ ఉంటుంది కదా, ఒక ప్లేట్లో పెట్టుకోండి. ముందుగా నీళ్లతోని శుభ్రం శుభ్రంగా కడగండి. ఓకేనా? బాగా కడిగి మీకు వస్తే కనుక శ్రీ సూక్తం నేను వీలైతే మొత్తం వీడియో అంటే మంత్రాలతో సహా కూడా చేసుకోవచ్చు, లేదా ఇలా మీరు సంపూర్ణంగా మనస్సు పెట్టి కూడా చేసుకోవచ్చు. మంత్రాలతో అంటే అది వేరే వీడియో, మీకు కావాలి అని అంటే ఎక్కువ కోరిక ఉన్నట్లయితే అందరికీ కూడా వీడియో నాకు మంత్రాలు కూడా కావాలి అని అంటే కమెంట్ చేయండి, తప్పకుండా పెట్ పెడతాను. ఓకేనా? వీలైతే కా కానీ ఏంటి అని అంటే మంత్రాలు ఓకే, మీరు ఎంత మనస్సు పెట్టి చేస్తారో అదే చూస్తుంది నాగదేవత అనేది గుర్తుపెట్టుకోండి. సంపూర్ణ ఫలితం లభిస్తుంది, ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండయి ఉండవు. తర్వాత మీరు ఏం చేస్తారు, నాగదేవతకి ఏం చేస్తారు అని అంటే నీళ్లతోని కడగండి. ఓకేనా? నీళ్లతోని బాగా కడిగి శుభ్రం చేసి పాలు, పచ్చి పాలు ఉంటాయి కదా, పచ్చి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచామృతాలతో నాగదేవత యొక్క మూర్తికి శుభ్రం చెయ్యండి, కడగండి పంచామృతాలతో. కడిగేసిన తర్వాత మళ్ళీ నీళ్లతోని కడగాలి. మళ్ళీ నీళ్లతోని కడిగి పసుపు రుద్దండి. ఆ యొక్క నాగ పడకకి పసుపు రుద్దండి. పసుపు రుద్ది బొట్లు పెట్టండి, కుంకుమ బొట్టు ఇలా పెట్టేసి నాగదేవత యొక్క అష్టోత్తర పూజ ఉంటుంది. అష్టోత్తరం ఏం చేయాలి? నాగదేవత అష్టోత్తరం మీకు చూసుకుంటూ చదువుకుంటూ మీరు చేసుకోవచ్చు. ఓకేనా? కాబట్టి అలా మనకు నాగదేవత యొక్క అష్టోత్తర పూజ ఉంటుంది. మీరు చూసుకుంటూ ఒక నూట ఎనిమిది అష్టోత్తర పూజ చెయ్యండి. ఓం నాగదేవతాయై నమః. లేదు నాకు అష్టోత్తర పూజ నాకు వీలు కాదు అని అంటే నూట ఎనిమిది కూడా అక్షింతలు విడి పువ్వులు ఇలా వేస్తూ ఉండాలి. ఓం నాగదేవతాయై నమః, ఓం నాగదేవతాయై నమః ఇలా మనకు అనుకుంటూ మొత్తం నూట ఎనిమిది సార్లు అనుకోవాలి. తర్వాత ఇక్కడ మనం సమాప్తమవుతూ తర్వాత అగరబత్తి పెట్టండి. అగరబత్తిలు చూపించిన తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అమ్మవారికి నైవేద్యం ఉంటుంది కదా, పాయ పాయసం చేయమన్నాను. ఆ యొక్క పాయ పాయసం ఆ యొక్క నాగదేవత దగ్గర పెట్టండి. పెట్టేసి నైవేద్యం సమర్పణం చేయండి. సమర్పణం చేసిన తర్వాత తాంబూలం పెట్టండి అమ్మవారు అంటే అక్కడ నాగదేవత దగ్గర రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు అరటి పండ్లు, ఓకేనా. దాంట్లో ఒక బ్లౌజ్ పీస్ పెట్టేసి అక్కడ తాంబూలం లాగా పెట్టేసేయండి. దాంట్లో దక్షిణ కూడా పెట్టండి. ఒక పదకొండు రూపాయలు దక్షిణ పెట్టండి. దక్షిణ పెట్టేసి నాగదే నాగదేవత దగ్గర పెట్టేసేయండి. తర్వాత హారతి ఇవ్వండి. నాగదేవత అమ్మవారి యొక్క అంటే నాగదేవత యొక్క హారతి ఏదో ఒక హారతి మీకు వచ్చినటువంటి ఏదైనా సరే హారతి తీసుకొని అమ్మవారికి హారతి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత హారతి కళ్ళ కళ్ళకద్దుకోండి. తర్వాత మూడు ప్రదక్షిణాలు చేసుకోండి. మూడు ప్రదక్షిణాలు చేసి అక్కడ పెట్టేస్తే నాగదేవత యొక్క పూజ సమాప్తమవుతుంది. తర్వాత మీరు చెప్పాలి అంటే పూజ పూర్తిగా చేసుకుంటారు. తర్వాత ఏదో ఒక మనము తెలుసో తెలియకనో కొన్ని తప్పులు చేసుకుంటాం. పూజలో ఏదైనా సరే పొరపాటు జరిగినట్లయితే, ఎందుకు అని అంటే నాగదేవత చాలా పవర్ఫుల్, మనకి సంపూర్ణ ఫలితం కూడా అలాగే ఇస్తుంది. ఏదైనా తప్పు చేస్తే అలాగే కో కోపం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మనం ఏ ఎటువంటి తప్పు చేసినా సరే అమ్మా క్షమించు అని చెప్పేసి మనము కోరుకోవాలి. ఏమి అని అంటే ఇలా చెప్పండి: మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప నాగేశ్వర నాగేశ్వరి, ఇలా మనము చెప్పుకొని రెండు అక్షంతలు అక్కడ వేసేసి ప్రదక్షిణాలు చేసుకోవాలి. తర్వాత మంత్రపుష్పం అలా రెండు, వీలైతే పురుషులు సాష్టాంగ నమస్కారం చేసుకోవచ్చు. స్త్రీలు మోకాళ్ళ పైన కూర్చొని భూమికి తల ఆనించి మొక్కాలి. మొక్కి మనస్ఫూర్తిగా మీకు ఉన్నటువంటి కోరిక ఆ యొక్క నాగదేవత దగ్గర చెప్పాలి. చెప్తే మీకు సంతానము కానివ్వండి, లేదా పెళ్ళి పెళ్ళి కాని వాళ్ళు కానివ్వండి, మంచి భర్త లేదా మంచి భార్య మీకు దొరుకుతుంది, లభిస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. కాబట్టి సంపూర్ణ చాలా శక్తివంతమైనటువంటి రోజు అండి. నాగదేవతకి ఎవరైతే ఈ రోజున పూజిస్తారో వాళ్ళకి సంపూర్ణ ఫలితము లభిస్తుంది. అదే రోజు మీరు ఇంకొకటి ఏం చేయాలి అని అంటే అక్కడే కూర్చొని ఓం నాగదేవతాయై నమః, అనేటటువంటి ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు అక్కడే కూర్చొని చదువుకోండి, ధ్యానము చేయండి. గుర్తుపెట్టుకోండి, ఆ రోజున ఉపవాసము చేయాలి. ఉపవాసం ఎలా చేయాలి? ఆ రోజంతా కూడా ఉపవాసము ఉండి పూజ అయిన తర్వాత మీరు భోజనము చేయవచ్చు. సాయంత్రం పూట పూజ అయిన అంటే మరి మీరు పొద్దున చేస్తున్నారు ఈ పూజ, కాకపోతే కొంతమంది సాయం సాయంత్రం కూడా పూజ చేసుకుంటారు. మీరు స పొద్దున చేసుకుంటే వస్తుంది, సాయంత్రం కూడా చేసుకోవచ్చు అనేది గుర్తుపెట్టుకోండి. కాకపోతే ఏంటి అని అంటే పొద్దున చేసుకున్న వాళ్ళు రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి నాగదేవత యొక్క ఆలయానికి వెళ్ళాలి. ఆలయానికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం పొద్దున కూడా వెళ్ళండి, సాయంత్రం కూడా వీలైతే వెళ్ళండి. వెళ్ళి ఉపవాసం అక్కడ వదిలేసేయండి. వదిలేసి ఇంటికి వచ్చి భోజనము చేసి సంపూర్ణ సంపూర్ణంగా మీరు పడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక పూట మాత్రం భోజనము చేయొచ్చు, అది సాయంత్రం మాత్రమే తినండి, ఓకేనా? రోజంతా కూడా ఉపవాసము చేయండి. ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటాయి, ఎంత చెప్పినా సరే డౌట్స్ అనేటటువంటివి ధర్మ సందేహాలు ఉంటాయి. కాబట్టి అటువంటి ధర్మ సందేహాలు ఏమైనా ఉన్నట్లయితే నాకు కమెంట్లో పెట్టండి అమ్మా, తప్పకుండా నేను రిప్లై ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకొకటి, వీలైతే లైక్ చేయండి వీడియోని. లైక్ చేయడం ద్వారా పది మంది దగ్గరికి కూడా ఇటువంటి ధర్మ సందేహాలు వెళ్తాయి. మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి, తద్వారా నా నుంచి ప్రతి ఒక్క కూడా వీడియో కూడా మీకు ముందుగా అందుతుంది. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, అదే రోజున నాగ పంచమి రోజు అంటే తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాడు నేను నా స్వయంగా నా ఆధ్వర్యంలోనే కాలసర్పదోష నాగదోష నివారణ పూజ నేను చేయిస్తున్నాను. ఎవరైనా సరే దాంట్లో పాల్గొనాలి అని అనుకుంటే ఇక్కడికి వచ్చి, అంటే ఇదే ఆలయంలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజున ముహూర్తం చాలా శక్తివంతమైనటువంటి ముహూర్తము కాబట్టి ఫలితం అనేటటువంటిది సంపూర్ణంగా లభిస్తుంది. ఎవరికైతే పెళ్లి అవ్వడం లేదో మరియు సంతానం అవ్వడం లేదో వాళ్ళకి కోసం మాత్రం తప్పకుండా ఫలితం అనేటటువంటిది మీకు ఉండి తీరుతుంది. కాబట్టి ఆ యొక్క పూజా హోమమును బుక్ చేసుకోవాలి అని అనుకుంటే నా నంబర్కి కాల్ చేయండి, లేదా బుక్ చేసుకోండి, నా వాట్సాప్లో మెసేజ్ చేయండి, సరిపోతుంది. వాట్సాప్కి మెసేజ్ చేయండి.